అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Russia అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత్కి వచ్చాడు అండ్ వెళ్ళిపోయాడు కూడా. ఆయనతో మన ప్రధాని మోడీ గారు చర్చలు జరిపారు. పదహారు కీలక ఒప్పందాలు చేసుకున్నారు అని కూడా అధికారికంగా ప్రకటించబడింది. అయితే ఈ పదహారు ఒప్పందాలు ఏమిటి అనే ఆసక్తి కంటే S five hundred, S U fifty సెవెన్లను గురించి చర్చలు జరిగాయా, ఒప్పందాలు జరిగాయా, సంతకాలు చేశారా అన్న ఆసక్తి అందరిలో ఎక్కువగా ఉంది. ఎందుకంటే S five hundred, S U fifty సెవెన్ల చుట్టే సోషల్ మీడియా చర్చ దాదాపుగా గత వారం రోజుల నుండి తిరుగుతోంది కాబట్టి. మరి ఈ వీడియోలో పదహారు ఒప్పందాలు ఏమిటి, ఈ ఒప్పందాలలో S five hundred, Su fifty సెవెన్లకి సంబంధించిన ఒప్పందాలు ఉన్నాయా అనే ఆసక్తికరమైన విషయాలను గురించి చూద్దాం. వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మరి ముందుగా ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. పదహారు ఒప్పందాలు జరిగాయి. ప్రధానంగా defence pact, economy, health care, immigration, technology, education, media మొదలైన విభాగాలకు సంబంధించిన పదహారు ఒప్పందాలు ఇవి. ఈ పదహారు ఒప్పందాలలో ఎస్ ఫైవ్ హండ్రెడ్ ఉందా, ఎస్యు ఫిఫ్టీ సెవెన్ ఉందా అనేదే మన ఆసక్తి. మనం వేసే మొదటి ప్రశ్న వీటిపైననే. కానీ ఈ సందర్భంగా జరిగిన ఒప్పందాలలో డైరెక్ట్గా పేరు పెట్టి S five hundred, S U fifty సెవెన్లకు సంబంధించిన చర్చలు జరగలేదు, ఒప్పందాలు జరగలేదు, సంతకాలు కూడా ఈ విషయంగా డైరెక్ట్గా జరగలేదు. మరి జరిగినవి ఏమిటి అంటే, మొదటిది డిఫెన్స్ కోఆపరేషన్. డిఫెన్స్ కోఆపరేషన్ అంటే ఏమిటంటే భారత్ రష్యాలు కలిసి కొత్త ఆయుధాలు, కొత్త సిస్టమ్ డిజైన్ చేయడం, తయారు చేయడం అని అర్థం. రెండు దేశాల శాస్త్రవేత్తలు కలిసి కొత్త మిసైల్స్ని, రాడార్స్ని, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ని, ఫైటర్ జెట్స్ని, టెక్నాలజీలని డెవలప్ చేస్తారన్నమాట. ఈ అగ్రిమెంట్ కింద అడ్వాన్స్డ్ వెపన్స్ ఈ విధంగా భారత్లోనే మేక్ ఇన్ ఇండియాలో భాగంగా తయారు చేస్తారన్నమాట. సో ఫైవ్ హండ్రెడ్ గురించి, ఎస్యు ఫిఫ్టీ సెవెన్ గురించి డైరెక్ట్ అగ్రిమెంట్స్ ఈ సందర్భంగా జరగలేదు. దీనికి ప్రధానమైన కారణాలు మూడున్నాయి. ఒకటి, యుఎస్ వీటిపైన పెట్టే ప్రెషర్. యుఎస్ కాట్సా శాంక్షన్స్ అనేది ఒకటి ఉంది, ఇది ఒక కారణం. రెండు వేల పదిహేడులో యుఎస్ ఈ శాంక్షన్ తెచ్చింది. రష్యా, ఇరాన్, నార్త్ కొరియాల పైన విధించేందుకు దీనిని తెచ్చింది. ఈ దేశాల నుండి భారీ స్థాయి మిలిటరీ ఎక్విప్మెంట్ అంటే missiles, fighter jets, oil deals లాంటివి జరిగితే వీటిపైన ఈ శాంక్షన్ విధించబడుతుందన్నమాట. టర్కీ ఎస్ ఫోర్ హండ్రెడ్ తీసుకున్నప్పుడు కూడా ఈ కాట్సా శాంక్షన్ విధించబడింది. ఈ శాంక్షన్స్ ప్రకారం శాంక్షన్స్ విధించబడిన దేశాలకు లోన్స్, ఫండింగ్స్ ఆపివేయబడతాయి. డాలర్ ట్రాన్సాక్షన్స్లో లిమిట్స్ పెరుగుతాయి. మిలిటరీ సాయం స్టాప్ చేయబడుతుంది. టెక్నాలజీ డీల్ రద్దు చేయబడుతుంది. ఆ దేశంలోని బ్యాంకులపైన, వ్యక్తులపైన లిమిట్స్ పెరుగుతాయి. సో ఈ కాట్సా శాంక్షన్ ఒకటి ఉంది కాబట్టి నిన్న S five hundred, S U fifty సెవెన్లను గురించి డైరెక్ట్గా అగ్రిమెంట్ జరగలేదు. అయితే అమెరికా శాంక్షన్స్కు భయపడి ఆపారా అంటే అంత సీన్ లేదు. ఎస్ ఫోర్ హండ్రెడ్ గురించి కూడా అమెరికా కొంటే శాంక్షన్స్ వేస్తాం అంటూ బెదిరించింది. కానీ భారత్ విన్నదా అంటే వినలేదు. ఎస్ ఫోర్ హండ్రెడ్ అప్పుడు కొన్నది, అవి భారత్కి వచ్చాయి, పాకిస్తాన్ మెడలు విరిచాయి కూడా. మరి ఇంకేమిటి, ఇదే విధంగా S five hundred, S U fifty సెవెన్లను కూడా కొనేయవచ్చు కదా అంటే ఈ అగ్రిమెంట్ జరగడానికి ముందు వీటికి సంబంధించిన టెస్టింగ్స్, ట్రయల్స్, ఇంటిగ్రేషన్స్ని భారత్ స్వయంగా స్టడీ చేయాల్సి ఉంది. ఈ స్టడీ ఇంకా జరగలేదు. తర్వాత ఎస్యు ఫిఫ్టీ సెవెన్ పూర్తిగా ప్రయోగించబడిన ప్రాజెక్టు కాదు. దీని పనితీరు ఏమిటి అనేది రియల్ వార్లో నిరూపించబడలేదు, మొదటి దశలోనే ఉంది. సో భారత్ ఈ మూడు కారణాల రీత్యా వెంటనే ఇక్కడ అగ్రిమెంట్ చేసుకోలేదు. అంటే S five hundred, S U fifty సెవెన్లకు సంబంధించి భారత్ డీప్గా ఇంకా స్టడీ చేయాల్సి ఉందన్నమాట. అయితే S five hundred, S U fifty సెవెన్లకు సంబంధించిన అగ్రిమెంట్ జరగలేదు, కానీ డిఫెన్స్ కోఆపరేషన్ అగ్రిమెంట్ పైన సంతకాలు చేశారు. కాబట్టి ఈ ఒప్పందం ప్రకారం joint research and development, advance defence ప్లాట్ఫారంల పైన రెండు దేశాలు కలిసి పనిచేయాలి అన్న ఒప్పందం ఇది. కాబట్టి ఈ ఒప్పందం కింద భారత్లో S five hundred, S U fifty సెవెన్లను కూడా తయారు చేసే అవకాశం ఉంది. అంటే డైరెక్ట్గా చెప్పకపోయినా ఈ పదహారు ఒప్పందాలలోని ఈ మొదటి ఒప్పందం ప్రకారం S five hundred and S U fifty సెవెన్లను కొనుగోలు, తయారీలకు సంబంధించిన డోర్స్ ఓపెనే ఉన్నాయి అని అర్థం. ఇక రెండవ ఒప్పందం ట్రేడ్ అండ్ ఎకానమీ. దీని కింద ఇంధనం, ఉత్పత్తులు, ఎరువులు, వాటి పంపిణీ, రవాణా మొదలైన విషయంలో సహకారాన్ని పెంచుకోవడం. రెండు వేల ముప్పై నాటికి రెండు దేశాల మధ్య వంద బిలియన్ డాలర్ల వాణిజ్యం ఈ అగ్రిమెంట్ యొక్క లక్ష్యం. తర్వాత మూడవ agreement labour mobility and migration. రష్యాలో పనిచేయడానికి భారతీయ కార్మికుల పంపిణీ, వలస కార్మికుల హక్కులు, వారి వీసాలు, వారికి కల్పించే సౌకర్యాలకు సంబంధించిన ఒప్పందం ఇది. తర్వాత health care, education, media, culture ఈ రంగాలను పరస్పరం మార్పిడి చేసుకోవడానికి సంబంధించిన ఒప్పందాలు కూడా జరిగాయి. తర్వాత joint development of advanced military system, కొన్ని అడ్వాన్స్డ్ సిస్టమ్స్ను కలిపి రూపకల్పన చేసి ఉత్పత్తి చేసే ఒప్పందం ఇది. తర్వాత arms manufacturing in India, make in India defence pact అంటే రష్యా టెక్నాలజీతో భారత్లోనే ఆయుధాలు తయారు చేయడానికి సంబంధించిన ఒప్పందం ఇది. తర్వాత energy and oil supply security pact, దీని ప్రకారం రష్యా నుండి భారత్కు అడ్డు లేకుండా ఇంధనం సరఫరాకు హామీ. దీనిపైన పుతిన్ డైరెక్ట్గా భారతదేశం నుండి ట్రంప్ని టార్గెట్ చేసి నిన్న మాట్లాడారు. ఇంధనం ఆపేది లేదు, ట్రంప్ ఏం చేస్తాడో చేసుకొని అంటూ. తర్వాత ఫెర్టిలైజర్ సప్లై అగ్రిమెంట్, రష్యా నుండి ఎరువుల సరఫరా ధరల స్థిరీకరణ ఒప్పందం ఇది. మరొక అతి ముఖ్యమైన ఒప్పందం ట్రంప్ను షాక్ చేసే ఒప్పందం ఇది. రూపీ అండ్ రూబుల్ ఒప్పందం. రష్యా భారత్ల వాణిజ్యం రూపాయి అండ్ రూబుల్ల మధ్య జరపడం, డాలర్ పైన ఆధారపడడాన్ని తగ్గించడం ఈ ఒప్పందం యొక్క లక్ష్యం. తర్వాత మైగ్రేషన్ అండ్ లేబర్ మొబిలిటీకి సంబంధించిన అగ్రిమెంట్ జరిగింది. ఆ తర్వాత హెల్త్ కేర్ కోఆపరేషన్ అగ్రిమెంట్, దీని కింద ఫార్మా అండ్ మెడికల్ ఎక్స్చేంజ్లలో భాగస్వామ్యం ఉంటుంది. తర్వాత education and academic exchange agreement, ఇది విద్యార్థి మార్పిడి స్కాలర్షిప్లకు సంబంధించిన ఒప్పందం. తర్వాత media and information collaboration pact, దీని ప్రకారం రష్యా ఇండియాల మధ్య సహకారం, న్యూస్ ఏజెన్సీల భాగస్వామ్యానికి సంబంధించిన అగ్రిమెంట్ ఇది. తర్వాత cultural exchange agreement two thousand twenty five to two thousand thirty, cultural programs, film festivals, travel promotions వీటికి సంబంధించిన ఒప్పందం ఇది. తర్వాత counter terrorism and digital partnership agreement, ఇది సైబర్ దాడుల నిరోధం, డాటా ప్రొటెక్షన్లకు సంబంధించిన ఒప్పందం. ఇలా మోడీ అండ్ పుతిన్ల మధ్య పదహారు రకాల విషయాలపైన సంతకాలు జరిగాయి. ఈ ఒప్పందాల వల్ల భారత రష్యాల సాంప్రదాయక రక్షణ ఒప్పందం ఇంకా బలపడింది. ఇండియా ఇంధన భద్రతకు హండ్రెడ్ పర్సెంట్ హామీ లభించింది. వాణిజ్యం వంద బిలియన్లు లక్ష్యంగా మారిపోయింది. భారతదేశ కార్మికులకు రష్యాలో ఉద్యోగాలకు మార్గం సుగమమైంది. సైబర్ టెర్రరిజం నిరోధానికి నెక్స్ట్ లెవెల్ ఒప్పందం జరిగింది. So S five hundred, Su fifty సెవెన్లను గురించి డైరెక్ట్గా ఒప్పందాలు జరగకపోయినా ఈ పదహారు ఒప్పందాలలోని మొదటి ఒప్పందం ప్రకారం దీని గురించిన ఒప్పందానికి డోర్స్ ఓపెన్ చేసి పెట్టారనే అనుకోవచ్చు. భారత్ వీటి గురించి పూర్తిగా రీసెర్చ్ చేసిన తర్వాత కొనుగోలుకు సంబంధించిన అగ్రిమెంట్ జరిగే అవకాశం ఉంది. పుతిన్ మోడీ గార్ల మధ్య జరిగిన ఒప్పందం వివరాలు ఇవి. ఈ ఒప్పందాల వల్ల అన్నింటికన్నా ప్రధానంగా భారత్ రష్యా సంబంధం మరింత బలపడింది అనేదైతే ముఖ్యం. ఇది ట్రంప్కు మింగుడు పడని అంశంగా మిగిలిపోయింది అనుకోవచ్చు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.